నమస్కారం. రైతు ప్రయోగశాల సమర్పించు పసిడి పంటల కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. Prime9 TV ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పసిడి పంటల కార్యక్రమానికి విశేషంగా ఆదరిస్తున్న రైతాంగానికి ముందుగా అభినందనలు. ఈ రోజు కార్యక్రమంలో దేశీవాళీ కోళ్ల పెంపకం యాజమాన్య పద్ధతుల గురించి ప్రముఖ దేశీవాళీ కోళ్ల పెంపక నిపుణులు హేమాంబర్ రెడ్డి ద్వారా తెలుసుకుందాం. నమస్తే రెడ్డి గారు, welcome to our show.
నమస్తే అండి. Thank you.
So ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా కోళ్ల గురించి సరైనటువంటి అవగాహన ఎవరికి లేని ఈ కాలంలో మీరు ఇప్పుడు ఈ టైంలో వచ్చి కరెక్ట్ టైంలో ఈ ప్రోగ్రాం ద్వారా ఎంతోమందికి అవేర్నెస్ చేసే కార్యక్రమానికి మీరు ముందుకొచ్చారు. దానికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
అయితే ఈ కార్యక్రమంలో మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే దేశీవాళీ అంటే నాటుకోళ్ళు లేదా దేశీవాళీ కోళ్ళు, వీటికి ఉన్నటువంటి ఏమంటారు ప్రత్యేకత కానీ అనుకోవచ్చు, లేదంటే తేడా, దీని గురించి మాకు క్లుప్తంగా వివరించండి.
ప్రత్యేకతలు. చూడండి, ఇక్కడ తేడా అంటే అండి బ్రాయిలర్ కోళ్ళకు వర్సెస్ నాటుకోడి అని మనం వివరించుకోవచ్చు.
అవును.
సో ఇక్కడ మామూలుగా అయితే మనం ఎక్కడైతే దేశవాళీ కోడి ఉందో ఇది దాదాపుగా మన గ్రో టైం వచ్చి మినిమం 3 to 6 months అండి. 3 నుంచి 6 నెలల కాలము గ్రో టైం తీసుకుంటుంది, గ్రోయింగ్ టైం. అండ్ ఈ టైంలో కూడా మనకు వచ్చే వెయిట్ ఎంత ఉంటుంది అంటే యాన్ అండ్ యావరేజ్గా తీసుకుంటే మీకు కేజీ నుంచి కేజీన్నర, కేజీ ముప్పావు, మ్యాక్సిమం మీకు ఒక 2 కేజీల వరకు వస్తుంది. పుంజ అయితే 2 కేజీలు వస్తుంది, పెట్ట అయితే కేజీన్నర వరకు వస్తుంది, అంతకుమించి రాదండి. అదొకటి. రెండవది వచ్చేసి ఇది ఏంటంటే మీకు ఫార్మర్ ఫ్రెండ్లీ అండి. ఫార్మర్కు ఇప్పుడు ఒక బ్రాయిలర్ ఫామ్ పెట్టాలి అనుకుంటే హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ కావాలి, హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ కావాలి, హ్యూజ్ హ్యూమన్ రిసోర్సెస్ కావాలి, అండ్ ఇన్వెస్ట్మెంటే కాకుండా టైం కన్జ్యూమేషన్ ఇవన్నీ ఉన్నాయన్నమాట.
అవును.
అఫ్కోర్స్ ప్రాఫిట్ అనేది సెకండ్. కానీ ఇది ఎలాంటి అంటే పెరటి కోడిలో మనం పెంచుకోవడం కానీ దేశవాళీలో మనకు దేశవాళీ ఏ విధంగా స్టార్ట్ అయిందంటే మనకు బ్యాక్గ్రౌండ్లో తీసుకుంటే కనుక ఎప్పుడు మనకు ఒక 30 నుంచి 40 ఇయర్స్ బ్యాక్ వెళ్తే మనము అప్పుడు ఎలా ఉండేది అంటే మనకు ప్రతి ఇంటిలోనూ కొన్ని కోళ్ళు ఉండేవి, కొన్ని ఆవులు ఉండేవి, కొన్ని మేకలు, లేదా గొర్రెలు, ఒక ఎద్దులు కొన్ని ఇలా ఉండేదన్నమాట. అప్పుడు ఏమవుతామంటే రైతుకు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అంటే ఇప్పుడు పంట పండే టైం వచ్చింది, దానికి డబ్బులు కావాలి, పంట కోయడానికి కానివ్వండి లేదా ఇంకోటో ఇంకోటో డబ్బు అవసరం వచ్చింది. అవసరం వచ్చినప్పుడు 2 మేకలు అమ్మేవాడు, లేదంటే ఒక 10 కోళ్ళు అమ్ముకునేవాడు, లేదు అనుకోండి ఇక్కడ మన దగ్గర ఉంటే డైలీ ఆవులు దగ్గర పాలు తీసుకొని పాలు అమ్మి ఆ డబ్బుతో 15 రోజులకు ఒకసారి డబ్బులు వచ్చేది. ఈ విధంగా మల్టిపుల్ సోర్సెస్ అనేది ఒక రైతుకు ఉండేవి. కానీ ఇవాళ ఏమైపోయిందంటే ఆ సోర్సెస్ అనేది చాలా వరకు స్టాప్ అయిపోతున్నాయండి. సో మా ఇంటెన్షన్ ఏంటంటే వీటిలో మరి ఫస్ట్ తీసుకుంటే కనుక పెరటి కోడి. పెరటి కోడి అప్పుడు ఎందుకు పెంచామంటే 2 విధాలుగా ఉపయోగం ఉండేదండి. ఒకటేమిటంటే దీనికి అడిషనల్గా ఫీడింగ్ అనేది అవసరం లేకుండా అక్కడ ఉన్నటువంటి అతని ఇంట్లో ఉన్నటువంటి వడ్లు కానివ్వండి ఏది ఉన్నాయో అవి తీసుకొని హ్యాపీగా దానికి అండ్ మోర్ ఎవర్ ఈ వేస్టేజ్ ఏదైతే ఉందో ఇండో ఎన్విరాన్మెంట్ సమీపంలో ఏ వేస్టేజ్ అవుతుందో దాన్ని అంతా ఇది కన్జ్యూమ్ చేసేది. ఇది కన్జ్యూమ్ చేసి ఎన్విరాన్మెంట్ క్లీన్గా పెట్టగలిగేది. సో ఈ విధంగా కోడి మనకు ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ కూడా అయిందనమాట. రాను రాను మన దీంట్లో ఒక పార్ట్ అయిపోయింది. తర్వాత ఏమైంది, ఇప్పుడు మనకు జనాలు పెరగడం, సైటు చాలకపోవడం, ఇవన్నీ జరుగుతూ జరుగుతూ కొన్ని ఇబ్బందుల వల్ల ఏం చేస్తారంటే కోళ్ళు పెంపకం అనేది తగ్గించుకుంటూ వచ్చారు.
అవును.
సో ఇప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే రైతులు పొలాల్లో పెంచడం స్టార్ట్ చేస్తున్నారు. పొలాల్లో పెంచడం స్టార్ట్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి చాలా వరకు హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే అండి, పొలాల్లో కూడా 100 కోడి 200 కోడి పెంచేవాళ్ళు ఈరోజు ఉన్నారు. 100 200 కోడి పెంచే వాళ్ళకు కేవలం ఏంటి, మొదటి రోజు పిల్ల వచ్చిన మొదటి రోజు నుంచి దాదాపు నెలన్నర వరకు వీళ్ళకి కొంచెం రిస్క్ ఉంటుంది. అది బ్రూడింగ్ టైము, నెక్స్ట్ పిల్ల కొంచెం పెరగడానికి వరకు బయట వదిలితే కనుక కాకులు కానీ గద్దలు కానీ తీసుకెళ్ళిపోతాయని, ప్లస్ ఏదైనా ఏ పాములున్నా పట్టేసుకుంటాయని భయాలు ఉంటాయి.
ఎత్తుకెళ్ళిపోతాయి. అవును.
ఆ టైం మాత్రం కొంచెం మనం కేర్ తీసుకోవాలి. ఆఫ్టర్ that care తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది యాక్టివ్ అవుతుంది. ఇది యాక్టివ్ అయ్యి ఏమవుతుందంటే ఏదైనా వచ్చినా కూడా ఇది ఫైట్ చేయగలదు, లేదంటే అవసరం అనుకుంటే పారిపోగలదు. ఈ రెండింటికి రెడీ ఉంటుంది.
అవును.
సో ఈ విధంగా ఇది ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారు, 45 to 50 days వరకు పెంచి షెడ్లో తర్వాత తీసుకెళ్ళి పొలాల్లో వదులుకొని నైట్ అయితే ఒక షెల్టర్ పెట్టి అందులో పెంచుకుంటున్నాం. దానివల్ల ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి పొలము క్లీన్ అవుతుంది, ప్లస్ ఇతనికి అడిషనల్ ఆదాయం కూడా వస్తుంది.
అవును.
సో దీనివల్ల రైతులు చాలా వరకు ముందరికి వస్తున్నారండి. అండ్ ఇంకోటి ఏమంటే కొంతమంది రైతులు ఇవాళ రోజు కూడా ఏంటంటే ఇది ఒక ఆదాయ వనరుగా కూడా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఒక 500 కోడి పెట్టారండి. పెట్టిన తర్వాత ఏం చేస్తున్నారు, ఎవ్రీ 3 నెలలకు 4 నెలలకు ఒకసారి కోళ్ళు తీసేస్తున్నారు. కొన్ని తీసినప్పుడు అతనికి అడిషనల్ ఇన్కమ్ వస్తుంది.
అవును.
ఆ ఇన్కమ్ అతనికి ఒక బెనిఫిట్ లాగా కనపడుతుంది. సో అందుకని రైతులు బాగా ముందరకు వస్తున్నారు.
సో ఈ కోళ్ల పెంపకం అనేది లాభసాటిగా కూడా ఉంటుంది, రైతులకు మంచిది, పర్యావరణ విధంగా కూడా చాలా మంచి సోర్స్ అన్నమాట.
ఇన్వెస్ట్మెంట్ అవునండి, అవునండి, బెస్ట్. అవును. ఇంకోటి ఏమంటే రైతు ఇందులో ఏదైతే మనకు లిటర్ ఉందో ఈ లిటర్లో వచ్చేసి హయ్యెస్ట్ అమోనియా ఉంటుందండి. ఈ అమోనియా ఏంటంటే మీకు పొలాలకు యూరియా వేస్తే ఎంత ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుందో అంత ఎఫెక్టివ్గా ఈ అమోనియా అనేది వర్క్ చేస్తుంది. అమోనియా నథింగ్ బట్ యూరియా అండి. యూరియాలో ఏ కాంపోనెంట్ అయితే వాడతారో అది ఇందులోనే ఉంటుంది. సో ఇది వాడడం వల్ల ఏమవుతుందంటే కోడి పెంట వేయడం వలన ఈ చెట్టు ఏదైతే ఉందో దానికి అడిషనల్ ఇది దొరుకుతుంది అనమాట, సప్లిమెంట్స్.
సప్లిమెంట్స్ దొరుకుతూ ఉంటాయి,
ఆ విధంగా కూడా రైతుకు సపోర్ట్ చేస్తుంది.
భూమికి సారం కూడా దొరుకుతుంది.
అవునండి.
ఓకే, అంటే మలమూత్రాల వల్ల కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఎస్.
సో ఇప్పుడు ఇలాంటి కోళ్ళు పెంచుకునేటప్పుడు చిక్స్ దశలో మీరు చెప్పారు చాలా జాగ్రత్తగా ఉండాలి అది ఇదని చెప్పి, ఇంకా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇంకేమన్నా ఉన్నాయా?
అవునండి. ఇప్పుడు పిల్ల మొదటి రోజు నుంచి మనం ఏం చెప్తామంటే అండి, మనం దాదాపు 6 నెలల నుంచి సంవత్సరం కాలం వరకు మన దగ్గర ఉంటుంది. లేదా గుడ్లు పెట్టించి మనం మళ్ళీ రీప్రొడ్యూస్ చేయాలి అనుకున్నప్పుడు 2 సంవత్సరాల కాలం ఉంటుందండి. సో మన దగ్గర తీసుకున్న ఒక 500 పిల్లలు తీసుకున్న వాళ్ళు మళ్ళీ అమ్ముకోగలుగుతున్నారు. అటువంటి వాళ్ళకైతే మనం కొన్ని వ్యాక్సిన్స్ సజెస్ట్ చేస్తాం. అంటే లాంగ్ రన్ చేయాలనుకున్న వాళ్ళకి కొన్ని వ్యాక్సిన్స్, లేదంటే మనం షార్ట్ పీరియడ్లోనే తీసేస్తాం అనుకునే వాళ్ళకి కొన్ని వ్యాక్సిన్స్. ఈ విధంగా చెప్పి మనం ప్రతి ఒక్కరి దగ్గరను ఏం వ్యాక్సిన్ వేయాలి అని చెప్తున్నాం. ఆ వ్యాక్సిన్స్ ఏంటంటే లాంగ్ రన్ రన్ చేయాలి అనుకున్న వాళ్ళకి మ్యారెక్స్ వేయమంటున్నాం.
తర్వాత వచ్చేసి లేదండి మేము షార్ట్ పీరియడ్ అండి, ఒక కోడి ఒక కేజీన్నర వరకు మేపి పెద్దదైన తర్వాత పెంచి తర్వాత మేము మార్కెట్లో అమ్మేసుకుంటామండి అన్నారు అనుకోండి. సో వాళ్ళకి మేము ఏం చేస్తున్నామంటే లసోటా, ఎన్డి, నెక్స్ట్ వచ్చేసి ఐబిడి అంటే గంబోరా వ్యాక్సిన్ అంటారు. ఈ వ్యాక్సిన్ మాత్రం మనం రికమెండ్ చేస్తున్నాం. ఇవి రికమెండ్ చేసి వీటిని ఏం చేస్తున్నాం అంటే ఎవ్రీ 45 days once repeat చేయమని చెప్తున్నాం ఈ వ్యాక్సిన్స్ వరకు.
అదొక కోర్స్ కింద వాడాలన్నమాట.
కోర్స్ లాగా కాదండి, ఇదేంటంటే అండి ఇప్పుడు పల్లెల్లో ఉన్నట్టుండి మసూచి లాంటివి వచ్చాయనుకోండి, మనం ఎన్ని చేసినా కూడా వ్యాక్సిన్ చేయడం వల్ల ఏమంటే బాడీలో దాన్ని ఇది ప్రొటెక్షన్ టైం వచ్చి మ్యాక్సిమం మీకు 30 days ఉంటుంది అంతే. సో బయట ఏదైనా రోగం వచ్చినప్పుడు ఇది ప్రొటెక్ట్ చేయాలి అనుకున్నప్పుడు దీనికి మనము వ్యాక్సిన్ ఇస్తే ఇది ప్రొటెక్ట్ చేసుకోగలదు, వ్యాక్సిన్ ఇవ్వలేదు అనుకో ఇది ప్రొటెక్షన్ ఉండదు దీనికి. సో రైతు ఏం చేసినా కూడా వ్యాక్సిన్ వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, it's not harmful. ఎందుకంటే మనం చిన్నపిల్లల నుంచి ప్రతి ఒక్కరికి ఇప్పుడు వ్యాక్సిన్స్ ఇస్తున్నాం.
అవును.
ఈవెన్ కరోనా టైంలో అందరికీ తెలిసింది ఇప్పుడు వ్యాక్సిన్ పై ఉన్న అవగాహన బాగా పెరిగింది.
అవును. అవును.
So we are happy. So అదేవిధంగా దీనికి కూడాను ఇలా చేయాలి అనేది మా ఇంటెన్షన్ అండి.
సో పెంచేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో అలాగే వ్యాక్సిన్ కూడా వేసుకో.
అదే అండి, ఈ వ్యాక్సిన్స్ ఖచ్చితంగా ఇవ్వమంటున్నాం.
ఓకే.
ఏదైనా కానివ్వండి, వ్యాక్సిన్స్ ఖచ్చితంగా ఇవ్వడం వలన ఏమవుతుందంటే బర్డ్కి ఎటువంటి ఇష్యూ వచ్చినా కూడా దాంట్లో యాంటీబయాటిక్ ఆ వ్యాధి యొక్క లక్షణాలతో పోరాడే శక్తి ఉంటుంది అన్నమాట. అందుకోసమనే మనం వ్యాక్సిన్స్ రికమెండ్ చేస్తాం.
ఇమ్యూనిటీ సిస్టమ్ బూస్టింగ్ అవ్వడానికి పనికొస్తుంది.
ఎస్, ఇమ్యూనిటీ బూస్టింగ్ వేరే ఉన్నాయండి. మనం న్యాచురల్ రెమెడీస్ చాలా చేయొచ్చండి.
ఓకే.
మనం న్యాచురల్గా చాలా వరకు ఏం చెప్తాం, మనకు అలోవెరా ఉందండి, అలోవెరా ఇవ్వమంటాం, అల్లం ఇవ్వమంటున్నాం.
కోళ్ళకి తినిపించవచ్చు అది.
తినిపించవచ్చు అంటే రెండు రకాలుగా చేస్తామండి. ఎలా అంటే అల్లం డైరెక్ట్గా ఇచ్చామనుకోండి అది ఘాటుగా ఉంటే తినదు.
చాలా ఘాటుగా ఉంటుంది,
కానీ మనం ఏం చేస్తామంటే అల్లం దంచి వాటర్లో వేసేస్తాం. సో వాటర్లో వేసినప్పుడు ఈ వాటర్ మొత్తం దాంట్లో ఉన్నటువంటి దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటుంది, ఆ వాటర్ని దీనికి ఇస్తాం.
తాగించాలి.
ఎస్, అప్పుడు ఏమవుతుందంటే దానికి ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అది కూడా ఎప్పుడు ఈ సీజన్లో ఇస్తాం, ఎందుకంటే ఇప్పుడు చలి ఎక్కువ ఉంటుంది, చలి అప్పుడు బాడీ టెంపరేచర్ తగ్గిపోతుంది అండ్ మోర్ ఎవర్ కింద తేమ ఎక్కువ ఉంటుంది వర్షాలు పడడం వల్ల.
అవును. అవును.
అప్పుడు దాని బాడీ ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతినకుండా మనం ఇవన్నీ చేస్తూ వెళ్తామండి. సో సమ్మర్లో అయితే కనుక మనం ఏం చేస్తాం, అలోవెరా ఇస్తామండి, అలోవెరా వాటర్ ఇస్తాం.
సో ఇప్పటి నుండే ప్రిపేర్
దానివల్ల ఏమవుతుందంటే బాడీలో టెంపరేచరు పెరిగిపోకుండా అలోవెరా కంట్రోల్ చేస్తుంది. అలా సీజన్ బట్టి ఒక్కొక్క సీజన్కు ఒక్కొక్క న్యాచురల్ రెమెడీ అనేది మనం యూస్ చేస్తాం.
చేస్తుంది. అయితే ఈ బర్డ్ ఫ్లూ రాకుండా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు?
మేడం అదే అంటున్నామండి, ఫ్లూ ఏదైనా కావచ్చండి. ఫ్లూస్కి ఇప్పుడు అన్నిటికీ ఆల్మోస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క వ్యాక్సిన్ వస్తుంది. ఈవెన్ రీసెంట్గా నెల్లూరులో కూడా బ్రేక్ అయింది, ఏది బర్డ్ ఫ్లూ అనేది.
అవును.
దానికి ఇప్పుడు కొత్తగా వ్యాక్సిన్ వచ్చింది. ఆ వ్యాక్సిన్ మనం ఇచ్చుకోగలిగితే it's helpful and lot. So ప్రతి నాటుకోళ్ళు పెంచే వాళ్ళకును మేము ఆ వ్యాక్సిన్ ఇవ్వమని చెప్తున్నాం, స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తున్నాం.
ఓకే.
సో లోకల్లో మనకు కొంతమంది వెటనరీ డాక్టర్స్ తెలుసు, సో వాళ్ళకే చెప్పి వాళ్ళ ద్వారానే చేయించడము అది కూడా చేస్తున్నాం మనం కూడా.
ఓకే. సో హేమాంబర్ గారు, ఇప్పటి వరకు మీరు చూసినటువంటి ఈ కోళ్ల పెంపకానికి సంబంధించి రైతులకు ముఖ్యంగా లాభసాటిగా ఉండే కోళ్ల రకాల గురించి చెప్పండి.
మేడం ప్రజెంట్ ఏంటంటే ఉన్నటువంటి ఇప్పుడు 6 నెలలకు కేజీన్నర వచ్చిందనుకోండి, రైతుకి ఏమవుతుంది, ప్రొడక్షన్ కాస్ట్ అనేది విపరీతంగా పెరుగుతుంది.
అవును.
అది షెడ్లో పెంచడం. అలా కాకుండా దీంట్లోనే కొంచెం వెరైటీలో వచ్చినట్టు అసీల్ కావచ్చు, సోనాలి కావచ్చు, ఇవి అనేది ఇప్పుడు ఏమంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి. ఎక్కడైనా కావచ్చు, మీరు ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే కానీ ట్రెండింగ్లో వెళ్తున్నది ఏదైనా అంటే అసీల్ అండ్ సోనాలి. అసీల్ ఏంటంటే మీకు కోడి కాళ్ళు కావచ్చు, కాళ్ళు ఉన్న ఒక మామూలు కోళ్ళ కంటే కూడా హైట్ వస్తుంది, మెడ పొడవుగా వస్తుంది. ఫీడ్ తీసుకున్న ఇంటేక్ తీసుకున్న దానికి అదేం చేస్తుంది అంటే మ్యాక్సిమం FCR ఇవ్వడానికి ట్రై చేస్తుందండి. So that is the best thing. And Sonali వచ్చేసరికి మనకు తెలంగాణకు మ్యాక్సిమం అడాప్టివ్గా ఉన్నటువంటి బ్రీడ్ అండి ఇది. సో తెలంగాణలో కావచ్చు, ఈవెన్ ఆంధ్రాలో కూడా, ఈవెన్ తమిళనాడు, మహారాష్ట్రలో కూడా ఇప్పుడు సోనాలి కూడా బాగా పాపులర్ అవుతూ ఉందండి.
ఈ రెండు కూడా రైతులకు లాభసాటిగా ఉండే కోళ్ళే.
అవునండి.
వీటిని పెంచేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమన్నా ఉంటాయి?
ఏదైనా కావచ్చండి, చిన్నపిల్లలప్పుడు మనం ఎంత బాగా జాగ్రత్త తీసుకుంటామనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనం పిల్లలను ఇప్పుడు మన ఇంట్లో పిల్లలను మనం ఏ విధంగా కేర్ తీసుకుంటాము, మన పిల్లల్ని ఎంత బాగా మనం చూసుకుంటాము. చలి ఎక్కువైనప్పుడు బెడ్షీట్ కప్పుతాము, ఎందుకు? అతనికి ప్రాపర్గా టెంపరేచర్ మెయింటైన్ చేయాలి పాపకు అన్నట్టు. అదేవిధంగా కోడి పిల్లకు కూడా చలి ఎక్కువైనప్పుడు మనం టెంపరేచర్ మెయింటైన్ చేసి, చలి ఎండ వేడి ఎక్కువ ఉన్నప్పుడు టెంపరేచర్ తగ్గించగలిగి, దానికి time to time proper feeding, proper medication, proper vaccination and మంచి వాటర్, ఇవి కనుక మనం ప్రాపర్గా ఇవ్వగలిగితే ఈ పిల్ల ఏమవుతుందంటే హెల్తీగా గ్రో అవుతుందండి.
అవును.
హెల్తీగా గ్రో అయిన దాన్ని మీరు ఒక 2 months లేదా ఒక 50 days మీరు షెడ్ లోపల పెట్టుకొని తర్వాత బయట వదిలినా కూడా అది అక్కడ ఏది ఉన్నా కూడా తిని దాన్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ వస్తుందండి.
డైజెస్ట్ చేసుకోగలిగే ఆ సిస్టమ్ ఉంటుంది. అవును.
అలా కాకుండా ఏమవుతుందంటే ఇప్పుడు ఏమవుతుందంటే మనం ఏదంటే అది సరిగా మెయింటైన్ చేయలేకపోతే ఈ గ్రోత్ అనేది ఈ 40 daysలో కనుక ప్రాపర్గా రాకపోతే అది బ్యాచ్ మొత్తం ఫెయిల్యూర్ అవుతుందండి. సో దానికోసం మేము ఏమంటున్నామంటే బ్రూడింగ్ చేసేటప్పుడు ఫస్ట్ మీరు 350 నుంచి 500 వరకు ఒక బ్రూడింగ్ ఏరియా తీసుకోమంటున్నాం. సో బ్రూడింగ్ ఏరియాలో ఓన్లీ 300 to 500 chicks మాత్రమే పెంచండి, దానికంటే ఎక్కువ పెట్టద్దండి అని చెప్తున్నాం. అండ్ మోరెవర్ ఆ రూమ్ టెంపరేచర్ వచ్చి 38 degrees కంటే పెరగకూడదు,
తగ్గకూడదు.
ఒక 30 to 38 మధ్యలో ఫ్లక్చువేట్ అవుతూ ఉంటే ఓకే అనమాట.
న్యూట్రల్‌గా అలా మెయింటైన్ చేసి.
ఇంకా 30 కంటే తగ్గడం స్టార్ట్ అయింది అనుకోండి, పిల్ల తట్టుకోలేదండి.
హుహుహు.
సో దాన్ని ఒకటి మనం ప్రాపర్గా మెయింటైన్ చేయాలి అని చెప్తుంటాం.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి అంటున్నారు.
చాలా ఇంపార్టెంట్ అండి.
ఇప్పుడు రైతులు కోళ్ళని పెంచిన తర్వాత ఆ కేజీ బరువు ఎంతవరకు తూగితే రైతులు అమ్ముకోవచ్చు? వాటి ధర ఎలా పలుకుతది?
అదే మేడం, రైతులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మేడం, మామూలుగా పెట్ట వచ్చేసరికి సోనాలి అనుకోండి, కేజీ నుంచి కేజీ బావు వస్తున్నాయి. అదే పుంజు అనుకోండి, కేజీ నుంచి కేజీన్నర వస్తుంది. సో ఆ టైం చూసుకొని రైతులు మార్కెట్కి పంపుతున్నారు. ఈవెన్ ఇప్పుడు ఏంటంటే మార్కెట్ కూడా అంతకంటే ఎక్కువ ఉంటే తీసుకోవట్లేదండి.
అవును.
ఎందుకంటే ఒకప్పుడు మన ఫ్యామిలీ సైజు పెద్దదండి, కానీ ఇప్పుడు ఏమైందంటే చిన్న ఫ్యామిలీస్ అంటే ఏంటి, మ్యాక్సిమం మీకు 4 members ఉన్నారంటే పెద్ద ఫ్యామిలీ అనుకోవాలి మనం.
అనుకోవాలి అదే.
సో 4 members ఉంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే నాటుకోడి కన్జంప్షన్ వచ్చేసరికి వీక్లీ వన్సే ఉంటాం.
అవును.
ఇప్పుడు ఏమంటారంటే టు బీ హానెస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు 15 రోజులకు నెలకు తినేవారండి నాటుకోడి. అటువంటి ఇప్పుడు అట్లీస్ట్ వీకెండ్కి వచ్చింది. ఇప్పుడిప్పుడు మళ్ళీ దాన్ని వీకెండ్ నుంచి ఒక 2 టైమ్స్ తీసుకోగలుగుతున్నారు.
అవును.
We are very happy. ఎందుకంటే అది చూస్తూ ఉంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే రైతులు ఇంకా ముందరకు రావడానికి ఒక దారి కనపడుతూ ఉంది.
అవును.
ఈ మధ్యలో కొంచెం ఇబ్బంది పడ్డా కూడా ఇప్పుడు రైతులు ఏంటంటే ఓకే మనం ఒక ప్రొడ్యూస్ చేస్తే అమ్మగలం అనేది కాన్ఫిడెన్స్ రాగలి. అండ్ మోర్ ఎవర్ ఇప్పుడు ఇంకోటి ఒక గుడ్ న్యూస్ ఏమంటే మేడం, మార్కెట్లో రీసెంట్గా నాటుకోడి ఎగ్స్కు విపరీతమైన డిమాండ్ స్టార్ట్ అయింది.
అవును.
సో అది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా మేము ఇప్పుడు నెలకు వచ్చి మాకు దాదాపుగా ఒక 50,000 గుడ్లు డిమాండ్ వచ్చింది. ఓన్లీ నాటుకోడి గుడ్లు అడుగుతున్నారు. అందుకోసం అవును మేడం, బాగా అడుగుతున్నారు.
ఆర్డర్స్ బాగా వస్తున్నాయి.
మనకు ఆన్లైన్ ఆఫ్లైన్ ద్వారా అడుగుతున్నారు. అడిగి వాళ్ళు కాల్ చేసి సార్ మాకు 30 ఎగ్స్ పంపించండి, 20 ఎగ్స్ పంపించండి, లైక్ మంచి మంచి ప్రొఫెషనల్సే అడుగుతున్నారు. సో we are sending, మేము ప్రాపర్ ప్యాక్ చేసి మా ఛానల్స్ ద్వారా మేము పంపిస్తున్నాం.
Okay.
So this the best thing. అదొకటి మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఏమవుతుందంటే మేడం, మార్కెట్ అవేర్నెస్ పెరిగింది, జనాల్లో అవేర్నెస్ వస్తూ ఉంది. అండ్ ఫ్రీ రేంజ్ ఎగ్స్ తినాలనిపిస్తూ ఉంది. ఫ్రీ రేంజ్ ఎగ్స్ తినడం అనేది చాలా మంచిదని చెప్పి జనాలు ఇప్పుడు బాగా ఇదవుతున్నారు.
అవును.
అండ్ ప్రోటీన్ ఎగ్స్ కావాలనుకుంటున్నారు. ఇది మార్కెట్లో చాలా మంచి పరిమాణం.
చాలా డిమాండ్ ఉన్న ప్రొడక్ట్ ఏదైనా ఉందంటే ఇప్పుడు ఎగ్స్‌కి బాగా ఎక్కువ డిమాండ్ ఉంది. ఎందుకనంటే ప్రభుత్వం కూడా కొన్ని కొన్ని అడ్వర్టైజ్మెంట్స్‌లో మీ పిల్లలకి గానీ, లేదంటే గర్భిణీ స్త్రీలకు గానీ గుడ్డును తినిపించండి అని చెప్తూ ఉన్నారు.
మేడం. ఇప్పటికీ ఇంకొక చిన్న విషయం ఏంటంటే అండి, మీరు గమనిస్తే కనుక లోయెస్ట్ కాస్ట్లో హైయెస్ట్ ప్రోటీన్ ఏదైనా మనకు దొరుకుతూ ఉందంటే అది ఒక్క గుడ్డు మాత్రమే.
హ్మ్. హ్మ్. గుడ్డు మాత్రమే. అవును.
వేరే ఎందులోనూ ఇంత హైయెస్ట్ ప్రోటీన్ ఇంత లోయెస్ట్ కాస్ట్లో ఏదెందులోనూ లేదు.
సాధ్యం కాదు.
ఈవెన్ అందరూ షెల్ పడేస్తున్నారు కానీ షెల్లో హైయెస్ట్ కాల్షియం ఉంటుందండి.
హ్మ్.
మీకు ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రీస్ ఎలా అయిందంటే షెల్ మొత్తం తీసుకెళ్ళి ప్రాపర్ దాన్ని వాష్ చేసి క్రష్ చేసి again they making the tablets చేసి మళ్ళీ దాన్ని మార్కెట్లో వదులుతున్నారు, న్యాచురల్ కాల్షియం అని.
ఆహాహా! ఓహోహో!
హైయెస్ట్.
అవి కాల్షియం టాబ్లెట్స్ కింద మార్పు తీసుకొచ్చి చేస్తున్నారు.
అవునండి, అవునవును,
అచ్చా! సో, ఇది గుడ్డు మొత్తానికి ఒక గుడ్డు మొత్తం అన్ని రకాలుగా కూడా ఉపయోగపడేది.
అవునండి.
అవును.
ఇందులో వేస్టేజ్ అనేది లేదండి, ఏది లే
ఏది లేదు. కొంతమంది మనం చూసుకున్నట్లయితే ఆ గుడ్డు తొక్క తీసిన తర్వాత దాన్ని పడేయకుండా ఏం చేస్తారంటే కూరగాయలు చెట్టులకేస్తారు.
చెట్లకు వేస్ట్. అవునవును, అందుకే కదా చెట్టుకి దానికి హైయెస్ట్ ప్రోటీన్ వస్తుంది కదా.
అవును.
ఇప్పుడు కాల్షియం ఉంది, కాల్షియం ఏ చెట్టుకైనా కావాల్సిందే కదా.
హ్మ్. అంతే.
ఇప్పుడు ఏమవుతుంది, మనకు స్టోన్స్లో కాల్షియం మామూలుగా దొరుకుతుందండి.
హ్మ్.
న్యాచురల్గా ఉన్నప్పుడు ఆ కాల్షియం ఏమవుతుంది, చెట్ల నుంచి ఉన్నటువంటి దీంట్లో తీసుకోగలదు.
అవును.
కానీ ఇక్కడ మనం కుండీల్లో ఏమవుతుంది, లిమిటెడ్ అయిపోతుంది.
హ్మ్.
ఆ లిమిటెడ్ ఉన్నప్పుడు మనం ఆర్టిఫిషియల్గా ఇవ్వాలి. ఆర్టిఫిషియల్గా కూడా మనకు ఉన్నంతలో న్యాచురల్ ఇవ్వగలమని చెప్పి ఈ ఎగ్ షెల్స్ని ఇస్తూ జరుగుతుంది.
దాంట్లో ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ కోడిగుడ్లు నాటుకోళ్ళలో ముఖ్యంగా ఏ దశ నుండి కోళ్ళు అంటే మంచి కోడిగుడ్లు ఉత్పత్తి అవుతాయి? ఏ దశలో ఉన్న తర్వాత మనం వాటిని అమ్మవచ్చు లేదా మనం తినవచ్చు?
మేడం తినడానికైతే మీకు కేజీన్నర కేజీ అబోవ్ వచ్చిన తర్వాత ఎప్పుడైనా మనం తినొచ్చండి.
హ్మ్.
కానీ అమ్మ గుడ్డు మాత్రం మీకు 6 నెలల తర్వాతే ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుందండి. ప్రొడక్షన్ స్టార్ట్ అయితే ఈవెన్ మన బ్రాయిలర్లో ఉన్నటువంటి వీటిలాగా ఓవర్ ప్రొడక్షన్ అయితే ఉండదండి. అదేంటంటే మనకు లేయర్స్ తీసుకోగలిగితే ఇవాళ వైట్లో మీకు దాదాపుగా 300 గుడ్లు ఇస్తుందండి ఒక సంవత్సరానికి. కానీ ఇప్పుడు మన దగ్గర ఉన్నవి 70 నుంచి 150 గుడ్ల కంటే ఏది ఎక్కువ ఇవ్వండి.
తన జీవితకాలం మొత్తం అంటారా?
ఒక సంవత్సరానికి.
ఒక సంవత్సరానికి.
ఒక సంవత్సరానికి 70 నుంచి 150 గుడ్లండి. అందువల్ల అదొకటి. అండ్ కానీ మనకు ఫీడ్ కాస్ట్ ఇవన్నీ తీసుకున్నప్పుడు మనకు సేమ్ ఉంటుంది. కాకపోతే మన దగ్గర ఇప్పుడు ఏంటంటే ఫ్రీ రేంజ్లో తిరిగేటప్పుడు మనది ఫర్టైల్ ఎగ్స్ ఉంటాయి. సో ఫర్టైల్ ఎగ్స్ మళ్ళీ ఏమవుతుందంటే హైయెస్ట్ ప్రోటీన్ అండ్ విటమిన్స్ ఉండడం వలన జనాలు చాలా ఎక్కువ మంది ఇష్టపడతారు. అండ్ ఇంకోటి ఏమంటే మనం దీనికి ఏమి అడిషనల్గా మనము ఆర్టిఫిషియల్ ఫీడ్ ఇవ్వమండి. ఎందుకంటే న్యాచురల్గా మనం దానికి ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తాం. ఏ విధంగా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తాము అంటే మన ఒక 1 ఎకర్లో మేము ఒక 500 నుంచి 1000 బర్డ్స్ వదిలేసామనుకోండి, అక్కడ దొరికేటువంటి దీన్నే తీసుకొని ఆ పురుగులు అవే తినుకుంటూ అడిషనల్గా మనకి ఏదైనా మన దగ్గర ఉన్న వడ్లు కానీ కొన్ని కొన్ని ఇవ్వడం వల్ల సరిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, కోడి న్యాచురల్గా పెరుగుతూ ఉంది అండ్ న్యాచురల్గా ఎగ్ పెడుతుంది. ఆ న్యాచురల్ తిన్న ఎగ్ తిన్నటువంటి మనం న్యాచురల్గా మంచి ప్రోటీన్ ఉంటున్నాం.
ఆరోగ్యంగా జీవనం సాగించవచ్చు.
ఎగ్జాక్ట్లీ అండి.
సో ఇంత మంచి ప్రొడక్ట్స్ని మీరు ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఇన్ని విషయాల మీద మీకు మంచి అవగాహన ఉంది. మీరు ఒకవేళ ఈ కోళ్ళకు సంబంధించి మీకు సంప్రదించాలంటే కనుక ఏ విధంగా సంప్రదించాలి?
మమ్మల్ని అండి మేడం మా ఫోన్ నెంబర్లు ఉన్నాయండి. 9603549459 అండి. రెండవది వచ్చి 7013089622 అండి. ఈ రెండు నెంబర్లు మా ఆఫీస్ వాళ్ళు ఎప్పుడైనా మీకు కాల్ చేయొచ్చు మేడం.
ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎంత ఆర్డర్ అయినా ఇవ్వచ్చు.
మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, మేము దానికి తగినట్టుగా మేము ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఈవెన్ మనం ఏం చేస్తున్నాం అంటే రైతులకు కూడా ట్రైనింగ్ ఇస్తున్నాం. మీరు ఈ విధంగా చేస్తేనే ఇలా జరుగుతుందండి, మీ కోడి మంచి కోడి రావాలంటే మీరు ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఇవ్వండి అంటున్నాం. ఈవెన్ ఇప్పుడు స్కూల్స్లో కూడా చూడండి, ఒకే స్కూల్లో మీకు 2000 మంది ఉన్న పిల్లలు ఉన్నటువంటి స్కూల్లో చూస్తే ఆ పిల్లల్లో మనకు అంత ఇది కనపడదు. అదే మీకు 500 మంది ఉన్న స్టూడెంట్స్ ఉన్నటువంటి స్కూల్లో చూడండి, ఆ పిల్లలు గ్రోత్ కావచ్చు, ఆ పిల్లలు వాళ్ళటువంటి మైండ్ ఏ విధంగా ఉంది, నెక్స్ట్ వాళ్ళ క్యాలిక్యులేషన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ మారిపోతుంది. అంటే మనం ఎన్విరాన్మెంట్ ఏ విధంగా ఇస్తామనేది మనకి వెరీ ఇంపార్టెంట్ అండి.
అవును.
ఆ ఎన్విరాన్మెంట్ కనుక మనం మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయగలిగాము అంటే definitely will see the wonders.
Wonders at the same time success కూడా
ఎగ్జాక్ట్లీ ఆ వండర్స్లోనే సక్సెస్ వచ్చేస్తుందండి.
సక్సెస్ వస్తుంది.
ఒకప్పుడు యాక్చువల్గా ఏంటంటే మేడం, మేము ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి అప్పుడు చాలా ఒడిదుడుకులు ఉండేవి. కానీ ఇప్పుడు ఒక విషయం గర్వంగా చెప్పగలిగిన విషయం ఏమంటే అప్పుడు మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ వల్ల చాలామంది రైతులు వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు రైతులు వస్తున్నా కూడా వీళ్ళకి లాభాలు కనపడుతున్నాయి. ఎందుకంటే మార్కెట్ ఫిక్స్ అవుతుంది, ప్రైజెస్ ఫిక్స్ అవుతున్నాయి. ఒక రైతు కోడి కష్టపడి తెచ్చింటే మార్కెట్లో అమ్ముకోగలుగుతున్నాడు, లాభం కూడా చూడగలుగుతున్నాడు. ఇప్పుడు ఒడిదుడుకులు తగ్గాయండి.
అవును.
ఇప్పుడిప్పుడు మార్కెట్ స్ట్రీమ్ అవుతూ ఉందండి.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సిటీస్లో కానీ మెట్రో సిటీస్లో కానీ ఎక్కడ చూసినా ఫంక్షన్స్ ఎక్కువైనాయి. తర్వాత నాన్ వెజ్ మీద ఎక్కువ అందరూ ఇష్టాన్ని పెంచుకోవడం వల్ల.
అవును మేడం. ఇప్పుడు ఇంకోటి మేడం, ఇక్కడ రీసెంట్‌గా ఏమంటే ఈ మధ్య కాలంలో ఒక ట్రెండ్ జరుగుతుంది.
అవును,
ఎక్కడికి వెళ్ళినా కూడాను ఒక స్పెషల్ డిష్ పెడుతున్నారు. ఏంట్రా అంటే నాటుకోడి.
నాటుకోడి పెడుతున్నారు.
నాటుకోడి
నాటుకోడి పులుసు, నాటుకోడి బిర్యానీ, నాటుకోడి ఇలాంటి చాలా నాటుకోడి పచ్చళ్ళు కూడా వచ్చినాయి.
యెస్. ఇలాంటి అవును.
అవును
పచ్చళ్ళు గూడా వచ్చాయి. అంటే ఇదేమవుతుందంటే మార్కెట్‌లో అవేర్‌నెస్ పెరిగిందండి. అండ్ మోరోవర్ కన్జ్యూమర్స్ కూడాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు ఏంటంటే నాటుకోడి తినాలంటే టౌన్ నుంచి పల్లెలకెళ్ళినప్పుడు మాత్రమే తినగలిగేవారు.
అవును
కానీ ఇప్పుడు అలా కాకుండా మాకున్నటువంటి దీంట్లో ఈజీగా దొరకగలుగుతా ఉంది. అన్ని ఛానెల్స్ ఓపెన్ అవుతున్నాయి. సో, కస్టమర్‌కి ఒక చాయిస్ అనేది దొరుకుతుంది.
అవును.
ఇది చాలా హ్యాపీ అనమాట.
టుడే స్పెషల్ డిష్ అని కూడా పెడుతున్నారు <chuckles> పెద్ద పెద్ద రెస్టారెంట్లు.
అవును మేడం.
చాలా మంచి విషయం.
చాలా ఉంది.
అవును
మంచివి అవును. అది రావడం వల్లనే ఇవాళ ఇప్పుడు చిన్న చిన్న రైతులు మాలాంటి చిన్న చిన్న రైతులు పైకి రావడానికి ఒక ఆస్కారం దొరుకుతా ఉంది.
<chuckles> అవును.
లేదంటే గనుక ఎలా వస్తామండి? ఇప్పుడు రైతును పెంచాలి అంటే అది ఏదైనా కానీ ఒక కార్పొరేట్ స్థాయి నుంచి మనకు ఎప్పుడైతే ఇంజినీరింగ్ స్టార్ట్ అవుతుందో అక్కడ మనకు మూవ్‌మెంట్ వస్తదో. ఇప్పుడు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ ఏంటంటే పెద్ద పెద్ద సాఫ్ట్‌వేర్ కంపెనీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఒక గ్రూప్‌గా ఏర్పడి మాకు కాల్ చేసి, సార్ మాకు మా ఆఫీస్‌కి మాకు ఇన్ని ఎగ్స్ పంపించేసేయండి, మేము డిస్ట్రిబ్యూట్ చేసుకుంటామని తీసుకుంటున్నారు. ఎంత హ్యాపీ చూడండి.
అంతే,
ఒకే ఒకే చోటికి మేము 2000 ఎగ్స్ పంపించేస్తున్నాం. సో, వాళ్ళు ఎంత ఎవరెవరికి అని చెప్పి వాళ్ళే క్యాలిక్యులేట్ చేసేసి తీసేసుకుంటున్నారు. పేమెంట్ మొత్తం ఒకరు పంపించేస్తున్నారు. We are very happy.
అంతే, ఒక మంచి కాంటాక్ట్ కూడా వస్తుందన్నమాట.
అంటే అవునండి. అంటే ఎంత అవేర్‌నెస్ పెరుగుతా ఉంది చూడండి. అదొకటి. ఇప్పుడు సండే అయితే గనుక ఎక్కడ చికెన్ దొరుకుతుందని వెతికి వెతికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
అవును
సో, ఫ్రీ రేంజ్ చికెనే కావాలి. ఎక్కడైతే యాంటీబయాటిక్స్ లేనిది అట్లా రకరకాలుగా చూస్తున్నారు. బట్ మేము అదే చెప్తున్నాం. మేము యాంటీబయాటిక్స్ ఇవ్వకుండా రైతులను ఎలా పెంచాలో మేము ట్రైన్ చేసుకుంటున్నాం. రైతులు కూడాను ఇంకోటేమంటే అండి, రైతు ఏ కోడిని కానీ అనవసరంగా యాంటీబయాటిక్స్ ఇచ్చి పెంచాలనుకోడండి.
అవును,
కాకపోతే విధిలేని పరిస్థితిలో ఇవ్వాల్సొస్తుంది.
పరిస్థితులు బట్టి.
కానీ అంటే విధిలేని పరిస్థితి ఏంటి? దానికొక రోగం వచ్చింది. రోగాన్ని క్యూర్ చేయడానికి మనం యాంటీబయాటిక్స్ ఇవ్వాల్సొచ్చింది. ఇవ్వమంటున్నాము. కానీ ఇచ్చిన తర్వాత దాని బాడీలో ఉన్న ఆ రెసిస్టెన్స్‌ని మనం తీసేయడానికి ఒక సిస్టమ్ మేము ఫాలో అప్ చేపిస్తున్నాం. రైతులకు ట్రైన్ చేస్తున్నాం. ఆ ట్రైన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ సర్టెన్ పీరియడ్ టైమ్‌లో ఈ బాడీలో ఉన్నటువంటి ఏదైతే ఉందో యాంటీబయాటిక్ ఇన్ఫెక్షన్ ఇవంతానో అదంతా రెడ్యూస్ అయిపోతున్నాయి. సో, జీరో చేసిన తర్వాత మళ్ళీ మనకు మార్కెట్‌కి వస్తా ఉంది. We are very happy. ఈ విషయంలో మేము చాలా హ్యాపీగా చెప్పగలుగుతున్నాం కూడా. సో
ఒక విధంగా చెప్పాలంటే ప్రౌడ్ మూమెంట్ అనే చెప్పుకోవచ్చు.
అవునండి. సో, రైతులు కూడా అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే రోగం వచ్చింది, ఓకే సార్ మెడిసిన్ ఇస్తాం, ఇంకేం చేద్దాం? ఓకే అండి, నెక్స్ట్ ఇవి ఇవ్వండి. మనం కొన్ని చెప్తున్నాం ఫార్ములాస్‌లో. ఇవి ఇచ్చేయండి, ఆటోమేటిక్‌గా ఇందులో ఉన్నటువంటి ఇవంతా మనకి టాక్సిక్ అంతా తగ్గిపోతది. కోడి హెల్తీగా ఉంటది అన్నామనుకోండి. ఓ హ్యాపీ సార్ అని చెప్పిస్తున్నాం. ఒకప్పుడు ఏంటంటే మనకు ఏదైనా తలనొప్పి గాని, జ్వరం గాని, దగ్గు గాని, జలుబు వస్తే కూడా మన ఇంట్లో మాక్సిమం ఏంటి మిరియాల రసము ఏదో ఒకటి పెట్టి అంతే.
ఏదో ఒకటి కషాయం ఉండేది. <chuckles>
కానీ ఇప్పుడు కషాయం ఎంతమంది తాగుతున్నారు మేడం? లేదు కదా! ఒక టాబ్లెట్ ఏసేసుకుంటాం, పరిగెత్తున్నాం. అవును, చేయడం కూడా చాలా మందికి రాదు. కానీ రైతులకు ఇంకా తెలుసు మేడం. ఆ మెథడ్స్ తెలుసు కాబట్టి కోడిని ప్రాపర్‌గా పెంచగలుగుతున్నాం.
అది.
అంటే మీరు ఒక అంటే ఇలా బిజినెస్ వైడ్ కాకుండా ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు.
అవునండి. ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం.
ఓకే.
యాహ్!
అంటే ఒక ఇన్‌స్టిట్యూట్ లాగా ఏమన్నా పెట్టారు?
ఇన్‌స్టిట్యూట్ లాగా కాదు మేడం. ఇప్పుడు ఒక ఇంట్రెస్టెడ్ ఉన్న ఫార్మర్స్ ఉన్నారనుకో, ఒక 20 మంది ఫార్మర్స్‌ని ఒక చోట తీసుకొని, అందరికీ ఒకరోజు ప్రోగ్రామ్ లాగా పెట్టుకొని, మేమే గైడ్ చేస్తున్నాం. ఈ ప్రాబ్లమ్ చేయడం, ఈ ప్రాబ్లమ్ వల్ల ఈ ప్రాబ్లమ్ వస్తుంది. దీన్ని ఎలా రెడ్యూస్ చేసుకోవాలి, ఎలా చేస్తే మనకి ఎలా మనం మూవ్ అవుతాము, ఈ ప్రాబ్లమ్స్‌ని ఎలా మనం షూట్ అవుట్ చేసుకోవాలి, షూట్ అవుట్ చేయడం వల్ల మనకు వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, షూట్ అవుట్ చేయకపోతే మనకు వచ్చే డిసడ్వాంటేజెస్, ఇవన్నీ మనం ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే రైతులకు అవేర్నెస్ పెరుగుతూ ఉంది. అండ్ మనం ఏంటంటే we are very good team.
హ్మ్.
నాకు మంచి మంచి పౌల్ట్రీలో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డాక్టర్స్ ఉన్నారు మేడం. అండ్ సైంటిస్ట్ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద సైంటిస్టులు ఉన్నారు.
హ్మ్.
వీళ్ళు మేము రిక్వెస్ట్ చేస్తే కనుక వచ్చి మా కోసం చెప్పుతున్నారు.
క్లాసెస్ లాగా తీసుకుంటున్నారు.
చెప్తున్నారు.
హ్మ్.
ఏమంటే ఒక ఉన్నారు మేడం, ఆయన అయితే ఫ్రీగా ఇస్తున్నారు. పర్వాలేదండి, మీరు రైతులకు చెప్పండి, రైతులు బాగుపడితే మనం బాగుపడతాము, చెప్పండి అని చెప్పి అటువంటి కొందరు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళని తీసుకుంటున్నాం.
అవును.
సో వాళ్ళు వచ్చి గైడ్ చేస్తున్నారు. సో ఈ విధంగా మేము రైతులను కొంచెం ముందరకు తీసుకెళ్తున్నాం.
అంటే వాళ్ళేమన్నా క్వెషన్స్ అడిగినా మంచిగా ఆన్సర్స్ చెప్పడం కొన్ని.
అవును మేడం. ప్రతి ఒక్కరికి నువ్వు ఎందుకంటే మనం ఎన్ని క్వశ్చన్స్ రైజ్ అయితే అంతే.
ఆ!
ఇప్పుడు అన్నీ మాకే తెలుసు అని కాదు. ఇప్పుడు ఒక్కొక్క కొత్త కొత్త యాంగిల్స్లో చూసినప్పుడు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ వస్తాయండి.
అవును.
ఆ క్వశ్చన్స్ వచ్చినప్పుడు దానికి ఆన్సర్స్ ఏంటి, దాన్ని ఎలా చేయాలి అనేది మనకు అక్కడ ఆ సెమినార్స్లో ఎగ్జాక్ట్లీ సెమినార్లో మనకు తెలుస్తుంది అనమాట.
అక్కడికక్కడే కాన్స్టెంట్‌గా ఇచ్చేస్తారు. హ్మ్.
ఆ సెమినార్లో తెలవడం వల్ల మనకు చాలా అడ్వాంటేజెస్ పెరుగుతాయండి.
హ్మ్. హ్మ్. సో, ఈ విధంగా మీతో పాటుగా ఇంకొంతమందికి ఆదర్శంగా నిలుస్తున్నారనే చెప్పొచ్చు.
<laughs> అలా ఏం లేదండి, చేస్తున్నాము, మా మా ప్రయత్నం మేము చేస్తున్నాము.
<chuckles> యెస్. హ్మ్.
సో మాకు కావాల్సింది ఏంటి, రైతులు పెరగాలి.
హ్మ్. అవును.
రైతులు పెరిగితే మేము పెరిగినట్టే మేడం, అంతే మేడం.
అంతే. ఓకే.
సో మేము అదే కాన్సెప్ట్ పైన మేము ఇప్పుడు ఇంకోటి ఈవెన్ ఇప్పుడు అందరికీ మేమేం చెప్తున్నాము, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా ప్రతి ఒక్కరిని మేము షెడ్లు కట్టుకోండి, ఇందులో దాదాపు 50% సబ్సిడీ ఉంది, దాన్ని మీరు ఎలా వాడుకోవాలో మీకు తెలియకపోతే కనుక మీరు రండి, మీరు వస్తే కనుక మేమే మీకు సపోర్ట్ చేస్తాం మీ దగ్గర. ఎందుకంటే మాకు ఒక టీం ఉన్నారు మేడం. ఆ టీం ద్వారా మనకు దానికి కావాల్సిన ప్రాజెక్ట్ రిపోర్ట్ కావచ్చు, అడిషనల్ ఏమేమి చేయాలో అవన్నీ కూడా చేయడానికి మనుషులు ఉన్నారు.
హ్మ్.
సో వాళ్ళ ద్వారా చేపిచ్చిస్తున్నాం, మీరు చేయండి చేసుకోండి అని చెప్పి. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటంటే మన ఎన్ నెంబర్ ఆఫ్ ఫార్మర్స్ పెరగాలి. ఫార్మర్స్ పెరిగితే మార్కెట్ పెరుగుతుంది, మార్కెట్ పెరిగితే బిజినెస్ పెరుగుతుంది.
సో, ఇప్పుడు ఈ నాటుకోళ్ళు లేదా దేశీవాలి కోళ్ళు వీట్లి కోసం కాకుండా ఈ మధ్య కాలంలో నల్ల కోళ్ళని చెప్పి మార్కెట్‌లోనికి దిగినాయి.
అవును మేడం, కడక్నాథ్.
ఆ! సో, వాటికి వీటికి ఉన్నటువంటి తేడా ఏంటి?
మేడం కడక్నాథ్ మామూలు కోడితో కంపేర్ చేస్తే కనుక కడక్నాథ్లో కొంచెం హైయెస్ట్ ప్రోటీన్ కానీ రిచెస్ట్ ఇవి ఉన్నటువంటిది మాత్రం వాస్తవమే అండి. ఈవెన్ అది ప్రూవ్ అయింది.
హ్మ్.
సో ప్రూవ్ అవ్వడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు ఆ కోడి తినాలి అనుకుంటున్నారు. సో కోడి తినాలి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే ప్రొడక్షన్ కూడా పెరిగింది.
హ్మ్.
ప్రొడక్షన్ ఈవెన్ రీసెంట్గా ఇప్పుడు ఏమంటే కడక్నాథ్ ఎగ్స్కి మంచి డిమాండ్ ఉందండి.
అవును.
కడక్నాథ్ ఎగ్స్ కూడా మనం సప్లై చేస్తున్నాం మన.
చేస్తున్నారు. ఓకే.
అవును మేడం,
ఇది కూడా మీ బిజినెస్‌లో పార్ట్ అన్నమాట.
పార్ట్ అనమాట.
ఆ! అంటే ఆ!
కోడి అంటే పార్ట్ కదండి.
ఉంటుంది. అంటే కోడే నల్లగా ఉంటది కదా! దాని గుడ్లు ఏ విధంగా మామూలు కలర్ ఏం చేంజ్ ఉండదు.
గుడ్లు అయితే మామూలుగానే ఉంటుందండి, నల్లగా ఉండదు. లేదా మేడం, కోడి మాత్రం నల్లగా ఉంటుంది.
ఆ!
స్కిన్ కూడాను మనకు నల్లగా ఉంటుందండి.
నల్లగానే ఉంటుందని విన్నాను. అయితే వీటిల్లో ఈ ఈ కోడిలో సహజంగా దొరికే కోళ్ళకి కానీ, దీనికి కానీ ఉన్నటువంటి ప్రత్యామ్నాయం ఏంటండి? అంటే మనకి నాటుకోడిలో చాలా పుష్కలంగా అన్ని రకాలైనటువంటి సప్లిమెంట్స్ దొరుకుతాయి. అది మనకు తెలుసు.
దాంతో కంపేర్ చేస్తే దీంట్లో మినిమం ఇంకా ఒక 30% ఎక్కువ ఉంటుంది మేడం.
30% ఎక్కువ ఉంటుంది. ఓకే. ఇది పెంచుకోవటం వల్ల కూడా రైతులకు లాభసాటే.
లాభమే కదండి.
ఓకే.
ఇప్పుడు మామూలు కోడి మీరు రూ. 500 అమ్ముతున్నారు కేజీ.
హ్మ్.
ఇది దీనికి వచ్చేసరికి మీరు 800 అమ్ముతున్నారు. అంటే మీకు ప్రైస్ పెరిగింది కదా!
హుహు.
Same feed, same feed, same medicines, same as it is maintenance అంతా సేము.
Half of price పెరిగింది. అంతే, దీనికేం ప్రత్యేకంగా ట్రీట్మెంట్ అనేది ఏం లేదు.
అంతే. ప్రత్యేకంగా ఏమీ లేదు మేడం.
ఆ!
ఏమీ లేదు మేడం. సో నేనేమంటా అంటే మీరు 1000 కోడి అది పెంచితే ఇది ఒక 50 కోడి పెంచుకోండి.
హ్మ్.
డిమాండ్ ఉన్నప్పుడు ఎవరైనా మీ ఫామ్‌కి వచ్చి అడిగారనుకోండి, ఇదిగో అమ్మా మా దగ్గర ఈ కోడి ఉంటుంది.
టక్కున తీసివ్వడానికి బావుంటుంది. హ్మ్.
అలా చెప్తున్నాను మేడం.
అయితే ఇప్పుడు మనకి చైనీస్ కానీ, ఇలాంటివి ఎక్కువ డిషెస్‌లో ఫాస్ట్ ఫుడ్‌లో కూడా ఎగ్ ఎక్కువ మిక్స్ చేస్తూ ఉంటారు.
అవును మేడం.
అట్ the same time వాళ్ళు వాళ్ళ కంట్రీలో చూస్తే వాళ్ళ వండే విధానం కూడా వేరేగా ఉంటది.
అవునండి.
అలాంటివి మంచివంటారా? లేదంటే గుడ్డుని ఏ విధంగా తింటే సరైనటువంటి పోషకాలు మన శరీరానికి అందుతాయి?
మేడం, గుడ్డు మీరు బాయిల్ చేసి తినొచ్చు, ఆమ్లెట్ చేసుకోవచ్చు. కానీ ప్రాపర్ కుకింగ్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు చైనీస్ ఏంటంటే వాళ్ళ కుకింగ్ కానీ, వాళ్ళ మేకింగ్ కానీ డిఫరెంట్ ఉంటాయి.
అవును.
అది మన బాడీ డైజెస్ట్ చేసుకోలేదు.
హ్మ్.
మన బాడీ డీఎన్ఏనే ఎలా అంటే మనకు ప్రాపర్ కుకింగ్ అయితేనే మన బాడీ డైజెస్ట్ చేసుకోగలదు.
అవును.
మన డీఎన్ఏనే ఆ విధంగా ఉంది. సో మేమేమంటామంటే ప్రాపర్ కుకింగ్ అనేది ఇంపార్టెంట్. ప్రాపర్ కుకింగ్ చేసుకొని మన పద్ధతిలో మనం కుకింగ్ చేసుకొని తింటే ఎగ్ చాలా వరకు మేడం ఇంత తక్కువ రేట్లో హైయెస్ట్ ప్రోటీన్ కానీ విటమిన్స్ కానీ ఇస్తున్నటువంటిది ఇంకొకటి లేదు మేడం.
హ్మ్.
అదే అండి.
సో, దాన్ని కుక్ చేసుకునే విధానం ఏదైతే ఉంటదో అది సరైన రీతిలో పెడితే కనుక మనకి శరీరానికి అందవలసిన పోషకాలు అందుతాయి.
అంతే, చాలా మంచిది మేడం.
సో, ఇలాంటి విషయాలు ఎన్నో కోళ్ల పెంపకం గురించి, గుడ్డుకు దాని యొక్క ప్రయోజనాల కోసం చాలా చక్కని విషయాలు మాతో పంచుకున్నారు. మరొకసారి మీ ఫోన్ నెంబర్‌ను కనుక మీరు తెలియజేస్తే ప్రేక్షకులు తప్పకుండా మిమ్మల్ని సంప్రదిస్తారు.
Yeah, sure madam. 9603549459 అండి. రెండో నెంబర్ వచ్చేసి 9121569622 అండి.
ఎస్. సో, ఇలాంటి మంచి మంచి విషయాలు అలాగే కోళ్ల పెంపకం మీద మంచి అవగాహన కల్పించి ఈ కార్యక్రమంలోనికి విచ్చేసినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు.
Thank you madam. Thank you.
హేమాంబర్ రెడ్డి గారితో మనం ఇప్పటివరకు కోళ్ల పెంపకానికి సంబంధించి ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాం. అలాగే వారు ఇప్పటి వరకు ఒక 2 ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఫోన్ నెంబర్లకి సంప్రదించండి. కోళ్ల పెంపకానికి సంబంధించిన ఎటువంటి సమస్యలకు కానీ లేదంటే ఎటువంటి పరిష్కారానికైనా ఆయన చక్కటి పరిష్కార మార్గాన్ని మనకు తెలియజేస్తారు. సో ఇది ఇవాల్టి పసిడి పంటల కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు.